జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెలలో కర్కాటక రాశి కలిగిన వారికి చివరి 16 నుండి 30వ తారీఖు, 16వ తారీఖు మంగళవారం సప్తమితో మొదలుకొని అష్టమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల తిథుల కాలంలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, కొంతమంది ఇంతకుముందు పాత స్నేహితులు కానీ శత్రువులను కానీ మనసు కాస్త ఇబ్బంది కలిగించేటటువంటి సంఘటనలు, అటువంటి పరిచయాలు, అంటే ఒక్కొక్కరికి పర్సనల్ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో మర్చిపోలేనటువంటి కొన్ని విషయాలు కొంతమంది వ్యక్తులు ఉంటారు, కొంతమంది స్త్రీలు ఉంటారు. వారు ఎదురుపడటం కానీ, వారి నుంచి మరి ఏదైనా ఫోన్లు సంభాషణలు జరగటమే కానీ, లేదంటే వారి నుంచి ఏదైనా మీకు ఊహించని భయాందోళన జరిగేటటువంటి పరిస్థితులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. లేదంటే కొంత ముఖపరిచయం లేనటువంటి వ్యక్తులతో వాగ్వాదాలు, గొడవలకి, ఇబ్బందులకు పోకూడదు. అంటే మీకు ఈ సమయం ఎలాగుందంటే, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని ప్రయత్నం చేసినా అనవసరమైన సమస్యలు, ఎవరిదో మనకు సంబంధం లేని వాడి సమస్య తెచ్చి మన మీద పడటం, మనం ఏదో మాట సహాయం చేయడానికి పోతే వాడి నుంచి వచ్చేదో ఆపద మన మీద పడటం, మనకి ఇలాంటి సమస్య వస్తుంది కదా అని ఊహించినటువంటి విధంగా ఏదో ఒక ఇరుకున పడేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో ఈ రాశులు కలిగినటువంటి వారికి ఉంది. కాబట్టి దానికని ఎటువంటి అనవసరమైనటువంటి వాగ్వాదాలు కానీ గొడవలు కానీ, ఎవడైనా స్నేహితుడు ఫలాని సమస్య మీద ఉన్నాం వెళ్తున్నాం రమ్మని, తర్వాత ఈ విషయంలో నువ్వు తెలివిగలవాడు మాట్లాడరా అంటే సరే నేను మాట్లాడతానని ముందుకెళ్ళటం కానీ, మనమేదో అన్నీ తెలిసిన వారిలాగా నలుగురిలో గొప్ప అనిపించుకోవాలని వాడి సమస్య తీసి మీ భుజాల మీదకి ఎత్తుకొని మీరు ముందు పోయి నిలబడే ప్రయత్నాలు చేయటం కానీ, ఒకవేళ మనం సరదాకి ఏదైనా రోడ్ల మీద వెళ్తున్నా చిన్న చిన్న బండికి ఏదైనా సంబంధించిన దెబ్బ తగిలినా, ఏదైనా అనుకోని ఇన్సిడెంట్ జరిగినా కూడా గొడవలకు లేకపోవటం, కోపం, ఇవన్నీ కూడా చిన్న సమస్యలవే పెద్దవయ్యాయి. అలాగే ఇంకాస్త కుటుంబీకులతో ఇందాక మీకు చెప్పినట్టుగా పర్సనల్ జీవితంలో ఎవరితోనైనా కొంత మనకి గత ప్రభావంలో స్నేహం ఉండి అవి ఎదురుపడే సమస్యలు వచ్చి ఇంకా ప్రమాదం అయ్యేటువంటి వాటిలో ఇంకా జాగ్రత్తగా మెదులుకుంటూ నడుచుకోవాల్సినటువంటి పని ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి అంశం. అలాగే ఇంట్లో ఆలోచించి కొన్ని నిర్ణయాలు పిల్లల గురించి తీసుకుంటారు, కొన్ని శుభకార్యాల గురించి, బంధుమిత్రుల ప్రయాణాల గురించి కాస్త నూతన నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితులు మాత్రము కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఒకరికి ఎంత చేజాపాల్సిన పరిస్థితి అయితే ఉండదు. చేతిలో ఏదో ఒక రూపంగా ధనము చేతికందే పరిస్థితి మాత్రం ఈ సమయకాలంలో జరుగుతుంది. వ్యక్తిగత కారణాలలోనూ ఆర్థిక పరిస్థితుల్లోనూ ఎవరి కింద తలొంచబోయేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ కుటుంబ సంబంధించినటువంటి విషయాలు నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితులు కాకుండా, భార్యాభర్తల మధ్య ఒక సమస్యలు బయటికి పోకుండా, ఇంట్లో పిల్లలు కానీ కుటుంబ విషయాలు కానీ ఏవి కూడా నలుగురిని పడకుండా, కాస్త మనకేదో కష్టం వచ్చింది కదా అని పక్కనోడికి చెప్పుకుంటే పోయిద్ది అనుకోకూడదు. అది చెప్పుకోకుండా ఉంటేనే మీ సమస్య నలుగురు తెలియకుండా ఉంటుంది. కాబట్టి అలా మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక రుణ బాధలు, అప్పులు అనేవి కొద్ది కొద్దిగా మీకు ఈ సమయకాలంలో తీర్చడం మొదలు పెడతారు. ఈ కుటుంబంలో ఏదైతే ఆగిపోయిన కార్యక్రమాలు, శుభకార్యాలకు సంబంధించినవి, తమ్ముళ్ళయో అన్నయ్యో ఫ్యామిలీ మెంబర్స్ ఏయో పనులు అయితే ఉన్నాయో ఆ పనులు, ఆ బాధ్యతలను కూడా నిర్వర్తించేటటువంటి ప్రయత్నంలో మీరు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కేసులు, గొడవలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాల విషయాల్లో కొంతవరకు కాస్త టెన్షను, ఎక్కువగా పోరాడే ప్రయత్నము, కష్టపడి అనుకున్నంత ఫలితం రాకపోవటము, ఈ తరహా ప్రభావాలు జరుగుతాయి. ఇక సమాజంలో గౌరవ మర్యాదలు అంటావా, వాటి గురించి మీరు సహజంగా పట్టించుకోరు, వాటి గురించి పెద్ద కంగారు పడరు. కానీ ఫ్యామిలీ పరంగా అయితే మాత్రము కాస్త పేరు ప్రఖ్యాత సంపాదించుకోవటం మంచిది. ఆరోగ్య సమస్యలు మాత్రం కొంచెం తరచూ మిమ్మల్ని బాధ పెట్టి ఏదో ఒక మెడిసిన్ తీసుకునే పరిస్థితికి తీసుకొస్తాయి. శత్రువులతో లేనిపోయినటువంటి టెన్షన్లో అధిగమించినటువంటి ఆలోచనలకు మాత్రం పోవటం అంత మంచిది కాదు. కాబట్టి 23వ తారీఖు పౌర్ణమి రోజు మంగళవారము ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆవు నీతి దీపం పెట్టండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.